Hello friends, welcome to Havya's kitchen. ఈరోజు recipe aloo matar pulao. Aloo green peas వేసుకుని చేసే ఈ రెసిపీని లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు, అలాగే వన్ పాట్ రెసిపీ. కుక్కర్లో ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బాస్మతి లేదా నార్మల్ రైస్ తీసుకుని వాష్ చేసుకోవాలి. రైస్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు వాష్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఓల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, చెక్క, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ షాజీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకటి కట్ చేసుకున్న టమాటా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ టమాటా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మసాలాని టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు ఫ్రెష్ బఠానీ, కట్ చేసుకున్న పావు కప్పు పొటాటోస్ వేసుకోవాలి. మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు గ్రీన్ చిల్లీ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసి కలుపుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల pulao పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి ఒకటి పావు కప్పు వాటర్ని పోసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే ఒక కప్పు రైస్కి టూ కప్స్ వాటర్ని పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొత్తిమీర, పుదీనా వేసి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని
ఒక బాయిల్ వచ్చిన తర్వాత
కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి రైస్ విరిగిపోకుండా స్లోగా సైడ్ నుంచి మిక్స్ చేసుకోవాలి. వేడివేడి aloo matar pulao రెడీ. దీన్ని రైతాతో సర్వ్ చేయొచ్చు, అలాగే తిన్న టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ టేస్టీ పులావ్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.